V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఎన్నోసార్లు మాట్లాడుంటాం ఈ టాపిక్ గురించి, కానీ మళ్ళీ అదే అడుగుతున్నాను. ఎందుకు అడుగుతున్నానంటే ఈ మధ్య కాలంలో రకరకాలుగా సోషల్ మీడియా వచ్చిన తర్వాత రకరకాలుగా వీడియోస్ చూడటం వల్ల మళ్ళీ ఇది ఒక క్వశ్చన్ మార్క్ గానే ఉండిపోతుంది, ఒక సందేహంగా. అందుకని అడుగుతున్నా. అసలు టాపిక్ ఏంటంటే నిత్య దీపారాధన. ఖచ్చితంగా ప్రతి నిత్యం ప్రతి ఇంట్లో కూడా నిత్య దీపారాధన అనేది జరుగుతూనే ఉండాలి అని చెప్పి అంటారు. అసలు ఎందుకు, ఎలా చెయ్యాలి ఆ దీపారాధన?
ఎందుకు అనేదానికి ముందు తెలుసుకుందాం. కడుపే కైలాసం, ఇల్లే వైకుంఠం అంటాం. మనకు చక్కటి ఆనందాన్ని ఇచ్చేది, నీడనిచ్చేది, నిలువనిచ్చేది, సంతోషాన్ని ఇచ్చేది అన్నీ కూడా ఇల్లే. అద్దింట్లో ఉన్నావా, సొంతింట్లో ఉన్నావా పక్కన పెట్టే, కానీ ఆ గోడ అడ్డం లేకపోతే బయట నుంచి మట్టి మొత్తం మన ఇంట్లోకి వస్తుంది.
అవును.
ఆ గోడ అడ్డుంటే ఏది రాదుగా. సో ఆ గోడే మనకు ఇల్లు. సో ఆ ఇంట్లో బయట ఎంత వర్షం వచ్చినా లోపల హాయిగా ఉంటుంది. ఆ ఇల్లు మనల్ని కాపాడుతుంది అంటే సాక్షాత్తు త్రిమూర్తులు ముగ్గురు అక్కడ ఉన్నట్టే. అందుకనే అనునిత్యం పొద్దున్నే సూర్యోదయాత్ పూర్వం దీపారాధన చేయాలి. సరే, ఇప్పుడు కరెక్ట్ అంటే దీపారాధన చేయడానికి అర్హత లేదు, దీపారాధన చేయలేకపోతే ఏమిటి? చాలామంది శ్మశానంలో దీపం ఉండదు అంటారు. చాలా అబద్ధం అది. అగ్నిహోత్రమే ఉంటుంది శ్మశానంలో. శ్మశానంలో శ్మశానానికి దీపం పెట్టరు కదా అని అంటారు. చాలా అబద్ధమైన మాట అది. శ్మశానంలో సాక్షాత్తు అగ్నిహోత్రమే ఉంటుంది. ఇక దీపంతో సంబంధం ఏముంది అక్కడ?
అయినా ఇంటిని శ్మశానంతో ఎందుకు పోల్చాలి?
చెప్తున్నా, అదే చెప్తున్నానండి. ఎప్పుడైతే అసలు ఇంటిని శ్మశానంతో పోల్చకూడదండి. శ్మశానం గొప్పది ఇంటికన్నా.
ఎందుకని?
ఇంటికన్నా శ్మశానం చాలా గొప్పది.
శివుడు ఉంటాడనా?
మన ఆఖరి మజిలీ ఏది చెప్పండి? ఆఖరి మజిలీ ఏది? అదే కదా. నువ్వు ఎంత బంగళా కట్టుకున్నా ఏం చేసినా చివరికి నువ్వు వెళ్ళేది అక్కడికే కదా. నీకు వాడు తోడు ఉంటాడు అక్కడ. కాబట్టి ఆఖరి మజిలీ ఏది? మీరు సినిమాకి వెళ్తారు, షికారుకి వెళ్తారు, అన్ని చోట్లకి వెళ్తారు, సరదాగా శ్మశానానికి వెళ్ళొస్తారా? వెళ్తారు కదా. ఏ చివరికి మనం వెళ్ళాల్సింది ఎక్కడే జీవితకాలం అంటే ఇంటికన్నా చాలా గొప్పదండి అది. అంటే ఇంట్లోంచి మనల్ని బయటికి గెంటేసినా అది రా అని చెప్పి ముద్దాడుతుంది ఫస్ట్. చాలామంది నాకు గజం భూమి కూడా లేదంటూ ఉంటారు. నేను నవ్వుకుంటా, ఏమయ్యా నీకు 6 గజాలు భూమి ముందు నీ నుదుటి మీద రాసిన తర్వాత నువ్వు భూమి మీదకి వస్తున్నావయ్యా అని. అంతే కదండి.
కానీ అది శాశ్వతమేమి కాదు కదా, అది కూడా.
పుడమిలోకి ఇతను వెళ్ళిపోతున్నావు కదా, నువ్వు శాశ్వతం, నీకు శాశ్వతం కాకపోవచ్చు,
<laughs>
నువ్వు శాశ్వతం, అది అనేక మందికి శాశ్వతం, అనేక మందికి అది అశాశ్వతం అవ్వచ్చేమో. నువ్వు శాశ్వతం, నీకు శాశ్వతం కాకపోవచ్చు. అది మనం గమనించుకోవాలి. అంటే ఎందుకు వచ్చిందంటే ఈ మాట, ఏ ఇంట్లో అయితే దీపారాధన చేయరో ఆ ఇంట్లో నిత్యము కూడా కర్మ చేస్తున్నట్టే అమ్మా. చనిపోయిన వ్యక్తికి కర్మ చేసేటప్పుడు ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఇవి ఉంటాయి కొన్ని. అలా ముందు రోజు కొంతమంది రాత్రి కూడా ముగ్గు వేసేస్తారు చాలామంది.
అవును.
ఉదయం పూట లేచిన తర్వాత ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి, స్నానం చేసి దీపారాధన చేసుకోవాలి. ఈ విధానాన్ని చాలా తక్కువ మంది అనుసరిస్తూ ఉంటారు.
అవును.
అయ్యే లేద్దాంలే, 7ంటికి లేద్దాంలే, 7 గంటలకు లేచి స్నానం చేసేటువంటిది రాక్షస కృత్యం, దైవ కృత్యం కాదమ్మా. కాబట్టి వాళ్ళకి రాక్షస బుద్ధులే వస్తాయి. ఒక మనిషిని హింసించాలని, చికాకులు చేయాలని వస్తాయి. అలానే పుర్రెకో బుద్ధి, ఎవడో వెంగళప్ప చెప్పాడని చెప్పి ఆవ నూనెతో విప్ప నూనెతో ఇంట్లో దీపాలు పెడుతూ ఉంటారు. దీనివల్ల ఈ విప్ప నూనెతోటి ఆవ నూనెతో ఒక విధానం ఉంది, ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు. అట్లా కాకుండా నిత్యం ఇంట్లో ఆవ నూనెను, విప్ప నూనెను, వేప నూనె వీటితోటి దీపారాధన పెడతారు. ఇవి ఎప్పుడైతే నువ్వు ఇంట్లో నిత్యం పెట్టడం మొదలుపెట్టావో బయట ఉండేటువంటి ఎన్నో రకాలైనటువంటి నెగిటివ్ ఎఫెక్ట్, నెగిటివ్ శక్తులు, దుష్ట ప్రయోగాలు చేసేటువంటి విధానాలు, శక్తులు ఏవైతే ఆకర్షించుకుంటూ నీ ఇంటికి వస్తాయి. నీ ఇంట్లో ఉన్నాయి నువ్వు ఎప్పుడు తెలుస్తాయి తెలుసా అండి? 24/7 ఇల్లు ఎప్పుడు చిందరవందరగా ఉంటుంది. అంటే బాగా గుర్తు, మనం బట్టలు దండమించి తీస్తే వెంటనే మడత పెట్టి పెట్టేస్తుంటాం. చాలామంది దండమించి దిగిన ఇంట్లో పడేస్తారు. అట్లా
అవును.
కుర్చీలోను మంచం మీద అసలు పడేయకూడదు. మనం కట్టుకునే బట్టలు మంచం మీద పెట్టకూడదు, ఇలా పడేస్తూ ఉంటాం.
ఓకే.
ఎప్పుడైతే కనుక దండం మించి తీసి మంచం మీద కానీ కుర్చీలో కానీ పడేసామో దరిద్రదేవి, దరిద్ర పెద్దమ్మ అంటారు ఆవిడ్ని.
జ్యేష్ఠాదేవి.
ఆవిడ ఇంట్లోకి వచ్చేస్తుంది. ఆవిడ ఇంట్లోకి వచ్చిన తర్వాత నీకు బద్ధకం పెరిగిపోతుంది, చేయలేవు. నన్ను మడత పెట్టాలి, నాకు సేపాకి మడత పెడతాను, రేపు చేద్దాంలే. ఇల్లంతా ఎప్పుడు చూసి చిందరవందరగా ఉంటుంది. ఒక చక్కగా ప్రణాళికగా ఎక్కడికక్కడ సర్దేసి నీట్గా ఉండదు. ఎక్కడ దుమ్ము ధూళి చికాకు అంతా ఉంటూనే ఉంటుంది. అదంతా ఎక్కడైతే ఉంటుందో ఒక దరిద్ర పెద్దమ్మ అమాంతం లోపలికి వస్తుంది. ఆవిడ ఎప్పుడైతే లోపలికి వస్తుందో నీకు సూర్యోదయ పూర్వం దీపారాధన చేయాలని ధ్యాస పోతుంది. ఉద్దీప్యస్వజాతవేద పగ్రం నిరితిమ్మమా పశుగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దశ. ఆ దీపారాధన అనునిత్యము నువ్వు చేయటం వలన నీ జీవనం అనేటువంటిది ఆ భగవంతుడు దశ దిశలు వ్యాప్తి చెందుతాడు, వ్యాప్తి చెందేలా చేస్తాడు.
ఓకే.
సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ ఘోరాద్ దివ్య జ్యోతిర్నమోస్తుతే అని మూడు ఒత్తులు వేసి దీపారాధన చేయడం వలన సాధ్యం ద్వివర్తి లేదా చేయటం వలన త్రైలోక్య తిమిరాపహ. త్రైలోక్యాలు అంటే ఏంటంటే నీ ఇల్లే,
మూడు లోకాలు అన్నట్ట త్రైలో.
నీ ఇల్లే, వేరే ఏం లేదు. ఒకటి నువ్వు వ్యాపారం, నీ ఇంటి ముందు నీవు ఎవరైనా వస్తే నీకు ఏదైనా బిజినెస్ మాట్లాడడానికి ఇంటి వాకిట్లోకి వస్తారు. రెండు, నువ్వు శుభ్రంగా కడుపు నిండా తినేటువంటిది, వంట చేసుకునేటువంటిది అది దేవాలయం ఒకటి. నువ్వు నీ భార్య ఉండేటువంటి గది ఒకటి. త్రైలు మూడు లోకాలు. ఈ మూడు సవ్యంగా ఉన్నప్పుడు నీ కుటుంబం ఎప్పుడు సవ్యంగానే ఉంటుంది. ఆ మూడిట్లకి కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆరాధ్యులు మూడు ప్రదేశాలకి. కనుక ఆ దీపారాధన వలన ఎప్పుడూ కూడా సాధ్యం. రెండు, ఇందులో మళ్ళీ మరొక అర్థం కూడా ఉంది. ఈ కారణం చేత మొత్తం ఎప్పుడూ కూడా ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుంది ఆ అగరబత్తి ధూపం వెలిగించడం వలన. నువ్వు ఎప్పుడైతే కనుక సూర్యోదయ పూర్వం చేయవలసింది నువ్వు వదిలేసి సూర్యోదయం తర్వాత 7 గంటలకు 8 గంటలకు నువ్వు దీపారాధన చేసే పరిస్థితిలో రాక్షస ఆరాధన, రాక్షస కృత్యాలు, తద్వారా ఇంట్లోకి దరిద్రదేవి ప్రవేశించడం, ప్రతి ఒక్కటి ఇలా చక్కగా వెళ్తుండేటువంటిది కాస్త ఇలా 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 మూసుకుపోతుంది. మూసుకుపోయేంత వరకు మనకు తెలియకపోవడం, ఆ తర్వాత బయటికి రావడానికి బాధపడటం, ఎవరినైనా ఏదైనా చెప్పినా అర్థం చేసుకోలేకపోవటం, నువ్వు చెప్పావులే అంటాం. దరిద్రదేవి ఏం చేస్తూ ఉంటుంది, చక్కగా ఇంట్లో కూర్చొని ఇళ్ళవేళ్ళ జుట్టు పోసుకొని వికారంగా మాట్లాడుతూ, వికారంగా ఉంటూ, స్నానం చేయకుండా రకరకాలుగా ఉంటూ, అందంగా లేకుండా, ఇష్టం వచ్చినట్టుగా ఉంటూ, జుట్టు దూకోకుండా రకరకాలుగా ఏదైతే కనుక ఛందోబద్ధం కాని ఉందో అవన్నీ జరుగుతున్నప్పుడు అక్కడ దరిద్రదేవి తిష్ట వేస్తుంది. అప్పటి వరకు నీ ఇంట్లో కొద్ది గొప్ప ఉండేటువంటి చక్కటి యోగం కూడా కుటుంబం నుంచి వెళ్ళిపోయి ఆ దంపతుల మధ్య చిచ్చు పట్టి కుటుంబం విచ్ఛిన్నానికి దారితీస్తుంది. అది కాకుండా ఉంటూ ఎప్పుడూ స్థిరంగా లక్ష్మీదేవి ఇంటూ ఉండి సుఖంగా ఉండాలి అని అంటే ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో సూర్యోదయ పూర్వం దీపారాధన చేసుకుని ఆచమ్య కేశవాయ స్వాహ నారాయణ స్వాహ అంటే రిపీట్ ఇంట్లో అన్నీ ఏర్పాటు చేసుకుని ఆచమ్య కేశవాయ స్వాహ నారాయణ స్వాహ మాధవాయ స్వాహ అని చెప్పి 3 సార్లు ఆచమానం చేసి దీపారాధన చేసుకో, ఇంటి వరకు ధూపం వెలిగించు, అక్కడితో జీవితం బాగుంటుంది.
అంటే ఈ ఆచమనం ఇవన్నీ ఖచ్చితంగా చేసుకోవాల్సిందేనా నిత్య దీపారాధనకు కూడా?
ఆచమనం చేయకుండా దీపారాధన అనర్హత. ఆచమనం అంటే ఏం లేదమ్మా, కేశవాయ స్వాహ నారాయణ స్వాహ మాధవాయ స్వాహ 3 సార్లు చేతులు నీళ్ళు పోసుకోవడం వలన అమృతం ఉంటుంది. పొద్దున్నే గ్లాసు మంచిని తాగడం కాదు, ఆ 3 సార్లు చేతులు పోసుకోవడం వలన ఆ స్వామివారి యొక్క తీర్థం మంత్రోదకం అనేటువంటి లోపలికి వెళ్ళి శరీరాన్ని ఉత్తేజపరుస్తుంది. ఒకసారి రేపు ఉదయం మీరు ట్రై చేయండి, మీకు క్లారిటీ వస్తుంది. ఇప్పుడు నేను చెప్పడం మీకు అనుభవించడం ఒక తేడా ఉంటుంది.
ఒక్కటే రోజుకి ఆ తేడా తెలుస్తుంది అంటారా గురుగారు?
వెంటనే వాళ్ళు చేస్తే ఎప్పటికీ మీకు తేడా తెలిసిపోతుంది. ఎండలో ఇంట్లోకి వచ్చారు, ఏసీలోకి రాగానే తేడా తెలుస్తుంది తెలీదా? వెంటనే అలానే వెంటనే తెలిసిపోతుంది. ఆ తర్వాత వాళ్ళే మానరు చేసుకుంటూ వస్తారు.
ఓకే. ఇప్పుడు నిత్య దీపారాధనకు కూడా ఖచ్చితంగా అంటే పువ్వులు, నైవేద్యం ఇవన్నీ ఉండాలి.
దీపం దేవతేనమ్మా, దీపం వేరేదేం కాదు, దీపం దేవత కాబట్టి దీపారాధన వెలిగించింది.
దీపం
2 అక్షతలు వేయాలి, 2 పుష్పాలు వేయాలి, ఖర్జూర పండు పంచదార ఏదో నివేదన ఉండి తీరవలసిందే.
ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఏది ఖచ్చితంగా దీపారాధన వెలిగింది.
జ్యోతిష్మతీం త్వా సాధయామి, జ్యోతిష్కృతం త్వా సాధయామి. ఆ భగవంతుని జ్యోతి రూపంలో మనం చూసుకోవటం. ఆయన ఎట్లాగో రోజు మనకు కనిపించడు కాబట్టి ఆ జ్యోతి వెలుతురులో దీపారాధన చేసి ఆ దీపం వెలుతురులో భగవంతుని చూసుకోవడం మనం అది. కాబట్టి ఆ విధానాన్ని అనుసరించడం శ్రేయస్కరం.
ఓకే, ధన్యవాదాలు గురుగారు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.